సో మన టాపిక్ ఏంటి అంటే, తీరం దాటిన తర్వాత తెప్ప తగలేస్తారు చాలామంది. అంటే అవసరం తీరిపోయినాక అన్ని రోజులు చేస్తారు, అవసరం తీరిపోయినాక విసిరి పారేయటం. సో ఇప్పుడు అసలు కంటెంట్లోకి వెళ్ళిపోదాం రండి. హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి విషయాన్ని చర్చిద్దాము. తెలిసి చేసినా తెలియకుండా చేసినా మన ధర్మాన్ని మాత్రం మనం అవమానించకూడదు, మన ఆచార వ్యవహారాలను మనం అగౌరవపరచకూడదు. ఇప్పుడు నాకు చాలా వరకు చాలా రకాలైన మంత్రాలు తెలియదు, పూజలు తెలియదు, ఏదో చాలా సింపుల్గా చేసుకుంటా. కానీ నాకు తెలిసినంత వరకు నేను యూజ్ చేసిన ప్రతి వస్తువుని కూడా పవిత్రంగా భావిస్తా. అది వాడినంతకాలం అలానే భావిస్తా, వాడుకున్న తర్వాత కూడా దాన్ని అలాగే నిమజ్జనం చేయాలి. కానీ చాలామంది చేయట్లేదు. సో ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఏంటి అంటే, తెలియని వాళ్ళు ఈ వీడియో చూసి ఎలా నిమజ్జనం చేయాలో తెలుసుకోవాలి. తెలిసి చేసేవాళ్ళు మీరు చేస్తున్నది తప్పు అని వీడియో ద్వారా తెలుసుకోవాలి. సో రెండు రకాలైన వర్గాలకి నేను ఈ వీడియో పెడుతున్నా, తెలియక చేసేవాళ్ళు, తెలిసి చేసేవాళ్ళు. సో దయచేసి తెలిసి చేస్తున్న వాళ్ళు మారండి, మన ధర్మాన్ని కించపరచకండి, మన ఆచార వ్యవహారాల్ని కించపరచకండి. సో న్యూ జనరేషన్స్ కూడా ఇవి నేర్చుకోవాలని నా తాపత్రయం. ఒకటేంటంటే చాలామంది కొన్ని అంశాలను ఎవరిష్టమైనట్టు వాళ్ళు చేస్తారు. మీరెందుకు చేస్తున్నారంటే, ఇది నేను ఎడ్యుకేషనల్ వీడియో, ఎడ్యుకేట్ చేస్తున్నాను అనమాట. ధర్మం గురించి ఎడ్యుకేట్ చేయొచ్చు, కొన్ని పద్ధతుల గురించి ఎడ్యుకేట్ చేయొచ్చు, హిందుత్వం గురించి ఎడ్యుకేట్ చేయొచ్చు. నాకు తెలిసిన నాలెడ్జ్లో నేను ఎడ్యుకేట్ చేస్తున్నా. సమ్టైమ్స్ ఏంటి అంటే, చెడుని చెడు అనకపోవటం కూడా తప్పే, మంచివాళ్ళు నోరు మూసుకుంటే కూడా తప్పే, చూస్తూ నాకెందుకులే అని ఊరుకోవటం కూడా చాలా తప్పు. తప్పుని సున్నితంగా మంచి వాక్యాలతో తప్పు అని చెప్పటంలో ఎలాంటి తప్పు లేదు అని నేను ఫీల్ అవుతున్నా. అందుకే కొన్ని వీడియోలు ఎడ్యుకేటివ్ వీడియోస్ అని నేను అనుకొని చేస్తున్నాను. అంతేగాని ఎవరిని కూడా నేను హార్ష్గా కించపరచను, హార్ష్గా తిడుతూ మాట్లాడను. చాలా స్మూత్గా తప్పుని తప్పు అని చెప్పే ఛానల్ నాది. ఓకేనా? సరే, మరి మెయిన్ మన కంటెంట్లోకి వెళ్ళిపోదాం రండి. మనం పూజ చేస్తుంటాం కదా, ఫోటోలని కొన్ని పది సంవత్సరాలు కూడా పూజ చేస్తారు చాలామంది. సో నాణ్యత లోపం వల్లే కానీ, లేదంటే పాత పడటం వల్ల కానీ అవి పాతగా అయిపోతాయి. సో మనం అవి తీసేద్దాం అనుకుంటాం. అప్పుడు చాలామంది రోడ్ల పక్కన అక్కడ ఇక్కడ ఫోటో ఫ్రేమ్లు కనపడుతూ ఉంటాయి. కొన్ని రోజులు అలా ఉంటుంది. తర్వాత ఏమవుతుంది, అవి మెల్లగా చెదలు పట్టడం, లేదంటే దాని మీద డస్ట్ వేసేసేయటం ఇలాంటి జరుగుతుంది. సో ఎప్పుడు కూడా మనం ఇలాంటి పనులు చేయకూడదు. కొంతమంది దేవాలయాల్లోకి తీసుకొచ్చి ఆ చెట్ల కింద వదిలేస్తుంటారు. వాళ్ళు ఎన్ని ఎన్ని ఫోటోలను పెడతారు, వాళ్ళు కూడా తీసి పాడేయటం జరుగుతుంది. చివరికి మన ఫోటో ఫ్రేమ్ అన్ని సంవత్సరాలు మనం పూజ చేసేసరికి ఒక ఎమోషనల్గా ఇష్టంగా ఏర్పడుతుంది. కొన్ని వస్తువుల మీద ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది. అట్లాగే ఇలాంటి మనం పూజ చేసిన తర్వాత ఆ పూజ చేసిన విగ్రహాల్ని ఎంతో భక్తితో మనం ఎంతైతే భక్తితో మనం పూజ చేస్తామో అంత భక్తితో దాన్ని నిమజ్జనం చేయాలండి.
అప్పుడు మన పర్యావరణానికి హాని కలగదు, మన హిందూ మనోభావాలకు కూడా హాని కలగకుండా ఉంటుంది. సో ఏం చేయాలి అంటే, ఎప్పుడైతే మనకి ఇవి ఫ్రేమ్స్ అనేవి పాడైపోతాయి, ఆ పేపర్ ఒక్కటి తీసి నీళ్ళల్లో వేసేస్తే, నిమజ్జనం చేస్తే ఒక టూ త్రీ డేస్కి అది కరిగిపోతుంది. అప్పుడు అవి చెట్లల్లో పోస్తే సింపుల్ థింగ్. అద్దమేమో ఒక కవర్లో పెట్టి జాగ్రత్తగా వాళ్ళకి ఇస్తే వాళ్ళు డిస్పోజ్ చేస్తారు. అలా చేయాలి, అంతేగాని తీసుకెళ్ళి అక్కడ పెడితే ఇక్కడ పెట్టి అక్కడ పెట్టి అలా అస్సలు చేయకూడదండి. చక్కగా నీటిలో ఆ పేపర్ని తీసి డిస్పోజ్ చేసేయాలి. నానబెట్టాలి. నానబెడితే అది కొన్ని రోజులకి మెత్తగా అయిపోతే చెట్లల్లో వేసేస్తే అయిపోతుంది. అలాగే చెక్క చుట్టూతా ఫ్రేమ్ మెటీరియల్స్ ఉంటుంది కదా, అవి చెట్లల్లో వేయండి, మన చెట్లకు వేయండి. అప్పుడు ఎవరికి ఏం బాధ ఉండదు, అది అట్లాగే మట్టిలో కలిసిపోతుంది. లేదా మట్టి కొంచెం తవ్వి మట్టిలో వేసేయండి, చెక్కే కదా కలిసిపోతుంది. అలాంటి టెక్నిక్స్ తోటి మనం చేయాలి. కానీ ఆ పార్ట్ని పూజ చేసిన ఫ్రేమ్లు కొన్ని రోజులకి ఎట్లా ఉంటుంది, తొక్కటం, చేయటం, చెత్త బుట్టలో వేసేయటం నానా రకాలుగా చేస్తున్నారు. సో ఇలాంటి పొరపాటును కూడా చేయకండి. మనం కూడా మన ధర్మాన్ని రక్షించాలి. మనం ఎంతో శ్రద్ధగా పూజ చేసే ఆ భగవంతుడికి అలా అవమానం చేయకుండా మనం చక్కగా నిమజ్జనం అనేది చేయాలి. ఇది ఈ వీడియో కంటెంట్. సో ఇలా మనం పూజ చేసుకున్న విగ్రహాలని పూజ అనంతరం, అంటే మనం అది పాడైపోయినా, చిరిగిపోయినా, అద్దం పోయినా, మనం ఏ విధంగా తీసేయాలి అనుకున్నప్పుడు ఆ పేపర్ని చింపేసి నీళ్ళల్లో నానబెట్టామనుకోండి, మూడు రోజులకో రెండు రోజులకో నానిపోతుంది, చెట్లల్లో పోసేయండి. ఎంత సింపుల్ వే అండి నిమజ్జనం అనేది. ఎంత ఇంత చిన్న కేర్ తీసుకో, ఇలాగే చేయాలి కూడా అసలు మనం. తర్వాత చుట్టూ ఉన్న ఫ్రేమ్ ఉంటుంది కదా, ఏ కుండీలోనో ఏ మట్టిలోనో పెట్టేసామనుకో ఏమవుతుంది, అది పౌడర్ లాగా అయిపోతుంది కథం. ఆ గాజు మాత్రం కలెక్ట్ చేసి ఒక కవర్లో తీసి జాగ్రత్తగా వాళ్ళకి అప్పచెప్పాలి. పాపం వాళ్ళకు కూడా చాలామంది ఇది ఒకటి చెప్పాలనుకుంటున్నా, గాజు పగిలినా ఏం పగిలినా ఆ పార్టీ చెత్తోళ్ళకి వేస్తే వాళ్ళు ఫోర్త్ గ్రేడ్ ఎంప్లాయీస్, వాళ్ళు అవి కాళ్ళల్లో గుచ్చుకొని చేసి ఎంతో ఇబ్బంది. ఎందుకంత చిన్న కేర్ తీసుకోరు, ఎందుకంత చులకన భావం ఒక మనిషి పట్ల? వాళ్ళకి విడిగా ఒక కవర్లో ఎంత శ్రమ మీకు, రెండు నిమిషాల పని, ఒక బాక్స్లో పెట్టి బాబు ఇందులో అద్దం ఉంది అని చెప్పి ఇస్తే ఏమవుతుంది? ఎందుకంత నెగ్లిజెన్స్ వహిస్తారు వాళ్ళకి, మనుషులు కాదా? అలాగే ఈ గాజు పెంకులు కూడా చెత్తలో ఆ పాటిని పడేయటం వల్ల వాళ్ళకు గుచ్చుకుపోవటమే కాకుండా యానిమల్స్ ఎన్నో ఆ చెత్తలో మొహాలు పెట్టి అవి పెట్టి కళ్ళు కట్టయి, మూతి కట్టయి, మూగజీవాలను కూడా హింసిస్తున్న వాళ్ళం అవుతాం మనం.
సో ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. అద్దాలను అపాటిని పడేయకుండా ఒక బాక్స్లో పెట్టి అద్దం అద్దం జాగ్రత్త అని చెప్పి ఇవ్వటం ఒకటి మానవత్వం. అలాగే మన ధర్మ రక్షణ ఏంటి అంటే మన ఫొటోస్ని దేవుళ్ళని అపాటిని పడేయకూడదు, ఏ చెట్టు కింద ఆ చెట్టు కింద పుట్టల కింద పెట్టరాదు, అవమానించరాదు భగవంతుణ్ణి. ఇది రెండో అంశం. సో నా వీడియోస్ ఎలా ఉన్నాయి తప్పకుండా కామెంట్ చేయగలరు. మీ కామెంట్స్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. కొంతమంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టకండి, ఇరిటేటింగ్ ఉంది, సబ్జెక్ట్ బాగుందని కానీ పెట్టను నేను. అంటే కొన్ని నాకు కూడా తెలవాలి కదా, బాగుంది బాగాలేంది కూడా తప్పకుండా కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక నుంచి ఫొటోస్ అలా పడేయద్దు.